హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటా ఇలాగా అష్టలక్ష్మి పళ్ళెము అలాగే కామాక్షి దీపం చూపిస్తున్నాను అనుకుంటున్నారండి. ఎందుకంటే మనం చక్కగా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మనం హారతి ఇస్తాం కదండి. హారతి పళ్ళాన్ని నేను గోధుమ పిండితో తయారు చేసిన రోజెస్తో ఎలా అలంకరించుకోవాలో ఇప్పుడు మీకు చక్కగా తయారు చేయడం, ఫ్లవర్స్ తయారు చేయడం, అలాగే దానికి ఏమేమి పిండి వాడానో అవన్నీ కూడా మీకు వివరించి చెప్తానండి. చూడండి, ఇలా అష్టలక్ష్మి పళ్ళెంలో మనం చక్కగా ఏ ఫంక్షన్ చేసుకున్నా కామాక్షి దీపం కానీ అలా దీపాలు పెట్టుకుని చక్కగా మనం తయారు చేసిన ఫ్లవర్స్తో ఎలా డెకరేషన్ చేస్తానో మీరు ఇప్పుడు చూద్దురు కానీ. మనం మొదట గోధుమ పిండిలో చక్కగా పసుపు వేసి పూరి పిండిలా కలుపుకోవాలండి. అలాగే మనం ఎల్లో కలర్ రోజెస్లా రావాలంటే పసుపు వేసి పిండిని కలుపుకోవాలి. అలాగే రెడ్ కలర్ రావాలంటే కుంకుమ వేసి రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి. మనం పూరి పిండి కలుపుకోవడం వలన పసుపు వేస్తే పసుపు రంగు వస్తాయి, అలాగే కుంకుమ వేస్తే ఎరుపు రంగు వస్తాయి. ఇలా కాకుండా ఫుడ్ కలర్స్ ఏ కలర్ అయినా వేసి మనం పూరి పిండిని కలుపుకోవచ్చండి. ఈ విధంగా మనం మన స్వహస్తాలతో చక్కగా ఏదైనా సరే డెకరేషన్ చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో మీరే చూడండి. చక్కగా మనం గోధుమ పిండిలో పసుపు వేసి పూరు పిండిలాగా మొదట నేను ఎల్లో కలర్ పిండిని రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి, చక్కటి కలర్తో ఇలాగా ఎల్లో కలరు పిండి రెడీ అయ్యింది. అలాగే మరి కొద్దిగా ఒక కప్పు గోధుమ పిండిలో కొంచెం ఒక స్పూను కుంకుమ వేసి వాటర్ పోసి పూరి పిండిలాగా చక్కగా కలుపుకుంటే ఎరుపు రంగు వస్తుందండి. అలా మనం రెండు కలర్స్ ఫ్లవర్స్తో రోజెస్ నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. గోధుమ పిండి వేసి అలాగే ఒక స్పూన్ కుంకుమ వేసి, కుంకుమ కొంచెం తగ్గిందనుకుంటే ఇంకొంచెం కుంకుమ కలపండి. కలిపి అలాగ మనం చక్కగా స్మూత్గా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుని మనం పిండిని ఎరుపు రంగు వచ్చేలాగా తయారు చేసుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, మరీ స్మూత్గా కలుపుకోకూడదు. పిండి ఎంత గట్టిగా వస్తే ఫ్లవర్స్ అంత బాగా వస్తాయి. ఇలా తయారు చేసుకుంటే మనకి ఎరుపు రంగు ఫ్లవర్స్ సిద్ధమైపోతాయండి. చూడండి, ఎల్లో కలర్ పిండితో నేను ఇలాగా పూరిలాగా ఒత్తుకుని చక్కగా మనం ఇప్పుడు ఇలాగా కూల్ డ్రింక్ మూత ఉంటుంది కదండి, దాన్ని ప్రెస్ చేస్తూ మనం చక్కగా ఇలాగా మొత్తం పిండినంతటిని, ఆ పూరినంతటిని ఎన్ని పెటల్స్ వస్తే అన్ని పెటల్స్ రెడీ చేసుకోవచ్చు. మనం ఎన్ని పెటల్స్ కావాలనుకుంటే అంత పిండి కలుపుకోవాలండి. మొదట మీరు ఒక చిన్న గ్లాస్తో తయారు చేసుకుని, తయారు చేయడం వచ్చాక మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు ఎంత పిండి కలుపుకోవాలో మీకు అర్థమైపోతుంది. మనం ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక కప్పు గోధుమ పిండి, ఒక స్పూన్ కుంకుమ, దానితో చక్కగా మనకి చాలా ఫ్లవర్స్ అవుతాయండి. మీరు ముందుగా నేర్చుకోవాలనుకుంటే చిన్న కప్పు చాలండి. ఆ కప్పులో పసుపు చేర్చి కొంచెం వాటర్ పోసి గట్టిగా కలుపుకోండి పూరీ పిండిలాగా. అప్పుడు మనం ఇలా పూరీలా ఒత్తుకుని మనం ఇలాగా పెటల్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ రౌండ్ పెటల్స్ తీసేసాక ఇంకా పిండి ఉంటుంది కదండి, దాన్ని కూడా మళ్ళీ మనం పిండిలా కలిపేసుకుని మళ్ళీ పూరీలా ఒత్తుకుని మళ్ళీ తయారు చేసేసుకోవచ్చు రేకల్ని. ఈ విధంగా అన్ని రేకల్ని సిద్ధం చేసుకుని రోజ్ పెటల్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, రోజ్ ఇలా తయారైన పెటల్స్ మనం 5 రేఖలు ఉపయోగించి తయారు చేస్తే చిన్న ఫ్లవర్లా వస్తుందండి. అలా కాకుండా మనం ఒక్కో రేఖ పేర్చుకుంటూ వస్తే మనకి నిండుగా ఉండే వరకు రేఖలను పేర్చుకుంటూ ఉండొచ్చండి. ఈ పూరీ పిండి మనకి మందంగా ఉంటే చక్కగా రేఖలు చక్కగా నిలబడతాయి. మనం అతుక్కోవట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ టచ్ చేస్తే మనకు చక్కగా అతుక్కుపోతాయండి. వీటిల్ని మనం చక్కగా ఆరబెట్టుకుంటే ఆరబెట్టుకోవచ్చు, లేకపోతే వెంటనే డెకరేషన్కి ఉపయోగించేసుకోవచ్చు. చూడండి, మొదటి పెటలు నేను ఒక రేఖని మొగ్గలా తయారు చేసి పెట్టాను. అలా పెట్టి చక్కగా ఒక్కొక్క పెటలు కలుపుకుంటూ రావాలి. చూడండి, గమనించండి. మొదటిది చక్కగా మొగ్గలా పెట్టి అలాగే ఒక్కొక్క పెటలు కలుపుకుంటూ, అదే పెటలు అంటేనండి ఆ రౌండ్ షేప్ ఉన్న భాగాన్ని మనం ఇలా కలుపుకుంటూ వస్తే మనకి ఎంతో అందమైన రోజ్ ఫ్లవర్ లాగా తయారైపోతుందండి. ఇలాగ చక్కగా అందంగా తయారు చేసుకుని రెడ్ కలర్స్వి అలాగే ఎల్లో కలర్స్ ఫ్లవర్స్ రెడీ చేసుకుని మనం చూడండి, ఇదిగోండి ఇలాగా ఫ్లవర్ మనకి సిద్ధమైపోతుంది. ఇంకా కొన్ని రేఖలను చేర్చుకుంటే ఇంకా నిండుగా వస్తుందండి. ఇలాగ నేను red colour, yellow colour flowers తయారు చేసి పళ్ళాన్ని ఎలా సిద్ధం చేశానో మీకు చూపిస్తాను చూడండి.
ఇలా మన స్వహస్తాలతో తయారు చేసుకుంటే మనకి ఎంత ఆనందం వేస్తుందోనండి. మనం ముందు రోజు చక్కగా తయారు చేసుకుని వాటిని ఆరబెట్టుకుని తర్వాత రోజు డెకరేషన్కి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, రోజెస్ ఎంత అందంగా తయారైనాయో. ఇలా తయారైన రోజ్ ఫ్లవర్స్ని చక్కగా మనం ఇలాగ అష్టలక్ష్మి పళ్ళెంలో పెట్టుకుని మధ్యలో కామాక్షి దీపం పెట్టుకుని హారతి పళ్ళెం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కాకుండా మళ్ళీ మనం ఇంకో విధంగా ఎలాగంటే మధ్యలో 2 దీపాలు కూడా పెట్టుకుని చుట్టూ రోజ్ ఫ్లవర్స్ పెట్టుకుంటే అదొక విధంగా మీకు డెకరేషన్ రెడీ అవుతుంది. ఇలాగా మనం ఎంత చక్కగా ఐడియాని బట్టి మనం ఫ్లవర్స్ని కానీ దీపాలను కానీ సెట్ చేసుకుంటే మనకి ఇంకా అందంగా ఈ రోజెస్ కనిపిస్తాయండి. ఈ రోజెస్ మీకు నచ్చినాయండి? నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోని అందరూ చాలామంది చూస్తున్నారు కానీ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా చక్కగా ఇలా అందమైన ఫ్లవర్స్ ట్రై చేసి నాకు మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో మీరు తెలియచెప్పండి. అలా తెలియచెప్పడం వల్ల నాకు ఎంతో ఆనందం వేస్తుందండి. పర్సనల్గా పెట్టకుండా ఏ కామెంట్ అయినా సరే ఛానల్లోనే పోస్ట్ చేయండి. చూడండి, ఇలాగా ఒక దీపం పెట్టుకోవచ్చు, 2 దీపాలు పెట్టుకోవచ్చు, 3 దీపాలు పెట్టుకోవచ్చు. అలా మనం ఓన్గా కూడా ఆలోచించుకుని మన ఈ ఫ్లవర్స్ ఎలా పెట్టుకోవాలో మనం అలా ఏర్పాటు చేసుకోవాలి. కామాక్షి దీపం ఎంతో అందంగా ఉంది కదండి. అది మా తమ్ముడు వాళ్ళ షాప్లో తీసుకున్నానండి. ఈ అష్టలక్ష్మి పళ్ళెం కూడా ఇవన్నీ కూడా నేను ఎప్పుడో 4-5 సంవత్సరాల క్రితం తీసుకున్నాను. ఏ పండగకైనా మా తమ్ముడు వాటికి చక్కగా మెరుగు పెట్టించి ఇస్తాడు. అందువలన ఇంత కొత్తగా ఉన్నాయండి. మా తమ్ముడు వాళ్ళ షాపు వెంకటేశ్వర సిల్వర్స్ అని చెప్పాను కదండి, భీమవరంలో ఉంటుందని. చక్కగా వాళ్ళు తరుగు మజూరు లేకుండా ఏ వస్తువైనా మనకు అందజేస్తారండి, ఎక్కడికైనా పంపిస్తారండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో చెప్తే నేను వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. మన వెండి వస్తువులు చక్కగా అప్పుడప్పుడు కొనుక్కుంటే మనం ఫంక్షన్స్ జరిగినప్పుడు ఇలా నిండుతనంగా ఉండి ఆ ఫంక్షన్కే ఎంతో అందం చేకూరుతుందండి. చూడండి, ఈ డెకరేషన్ మీకు నచ్చిందా? నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా నాకు తెలియచెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.